శ్రీకాకుళం పార్లమెంట్ పేరాడ పేరాడతెలక్ కళింగ బీసీ విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ తూర్పు కాపు బీసీ విశాఖపట్నం డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి తూర్పు కాపు బీసీ అనకాపల్లి బీసీ అరకు చెట్టి తనుజారాణి వాల్మీకి ఎస్టి కాకినాడ చలమశెట్టి సునీల్ కాపు ఓసి అమలాపురం రాపాక వరప్రసాద్ ఎస్సీ రాజమండ్రి గూడూరు శ్రీనివాసరావు శెట్టిబలిజ బీసీ నర్సాపురం గూడూరు ఉదయ ఉమాబాల శెట్టిబలజ బీసీ ఏలూరు కార్మూరు సునీల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖరరావు డాక్టర్ కాపు ఓసి విజయవాడ కేసరేణి శ్రీనివాస్ అలియాస్ నాని కమ్మ ఓసి గుంటూరు కిలారి వెంకట రోసయ్య కాపు ఓసి నర్సరాపేట పోలుబోయన అనిల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ బాపట్ల నందగు సురేష్ బాబు ఎస్సి ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెడ్డి ఓసి నెల్లూరు వేణుంబాక విజయసాయి రెడ్డి గారు రెడ్డి ఓసి తిరుపతి మధ్యల గురుమూర్తి ఎస్సీ చిత్తూరు ఎన్ రెడ్డప్ప ఎస్సీ రాజంపేట పెద్దిరెడ్డి వెంకటమిధున్ రెడ్డి రెడ్డి ఓసి కడప వైఎస్ అవినాష్ రెడ్డి రెడ్డి ఓసి కర్నూలు బివై రామయ్య బోయ బీసీ నంద్యాల పోచా బ్రహ్మానంద రెడ్డి ఓసి ఇందూపూర్ జోల జోల జ్వలదరసి శాంత బోయ బీసీ అనంతపూర్ మల్లగొండ్ల శంకర్ నారాయణ కురుబా బిసి